మళ్ళీ వెలుగులోకి వచ్చిన ఆన్లైన్ స్కామ్స్ గాయస్ చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఒక అబ్బాయి అయితే ఆన్లైన్లో ఫోన్ అయితే బుక్ చేయడం జరిగింది 22,000 పెట్టి రీసెంట్గా జరిగిన goat sale ఆఫర్స్లో. సో బుక్ చేశాడు, అంతా బాగానే ఉంది. కానీ చివరికి చేతికి వచ్చే టయానికి అయితే దాని లోపల మొబైల్ అనేది అయితే లేదనమాట. వచ్చి పౌచ్ ఒకటి, అడాప్టరు, కేబుల్ మాత్రమే ఉంది. అది ఏంటి అని అడిగితే, బ్రో మాకు తెలియదు, మేము డెలివరీ మాత్రమే చేస్తాము, అది ఎట్లా మిస్ అయిందో తెలియదు అంటున్నారు గైస్. దీని వెనక ఉన్న కారణాలు ఏంది, ఎవరు తీస్తుంటారు, ఫ్లిప్కార్టా లేక దాని నుంచి వచ్చిన డెలివరీ బాయ్స్ అనేది అర్థం కావట్లేదు గైస్. సో దీన్ని వీడియో అయితే నేను మీకు చూపిస్తాను, చూసేయండి మనకు ఏమొచ్చిందో లోపల. Thank you guys.
ఏరా ఫోన్ చేస్తే వస్తావా?
ఎవర్రా?
ఏందిరా అన్నీ ఓపెన్ చేసి పోద్ది ఇంకాడా?
ఓ ఇంతకు ఫోన్ వచ్చిందో లేదో చూడు,
అదే కదా డౌట్ వచ్చింది.
ఆన్లైన్లో బుక్ చేసి ఎట్టా ఉంటుంది.
లోపల ఉన్నది లోపల ఉండాల్సింది బయట ఉందా?
లోపల ఉండాల్సింది ఇటుకరా ఇటుకరా ఏం రాలే కదా.
ఓపెన్ చేసిండ్రా, ఓపెన్ చేసిండ్రు ఆల్రెడీ. ఇది
ఇటుకరా ఇటు అంటే ఏం రాలే కదా.
ఫోన్ ఏదిరా?
ఫోన్ ఏదిరా?
ఇంకో దానిలో వస్తుంది చూడు.
ఇంకోటి ఏముందా?
ఏముందిరా?
ఫోన్ లేదురా వచ్చా తీసిన వీడియో.
వీడియో తీసినా?
గైస్ ఆన్లైన్లో నమ్మకూడదు అంది,
ఒరే
అందుకే చెప్పింది. వాడు ముందు ఓపెన్ చేద్దాం కాల్సింది.
వాడు దింగేసిండ్రా.
ఏమంటు నెంబర్ ఉన్న ఫోన్ చేయన్న, ఫోన్ లేదన్నా అని చెప్పు, మన దగ్గర వీడియో ఉందిలే
వీడియో ఉంది కదా, నేను అందుకే
గైస్. అందుకే ఆన్లైన్లో పెట్టేటప్పుడు ఆర్డర్ పెట్టేటప్పుడు చూసుకోండి, మీ ముందే కదా ఓపెన్ చేసింది, ముందుగానే ఓపెన్ అయ్యి ఉన్నది.
ప్రసాద్ నాకు ఫోన్ చేయి.
తక్కువ ఫోన్ చేయి, ఆన్లైన్లో నమ్మకూడదు.
ఓపెన్ చేసి పెట్టున్నారు వాడు.
ఓపెన్ చేసి ఫోన్ దింగేసిండు, అందుకే వాడు ఆగల,
అన్నా దీంట్లో ఫోన్ రాలేదు కదన్నా, ఫోన్ పెట్టాము, ఫోనే లేదు దీంట్లో.
నన్ను ఫోన్ లేదన్నా.
వీడియో ఉంది నా దగ్గర, వీడియో కూడా తీశాను రండి.
సో గైస్ ఫోన్లో ఇట్లా అయితే ఆన్లైన్లో చాలా ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి చూడండి. అన్నీ వచ్చినాయి కానీ ఫోన్ అయితే రాలేదు. అసలు ముందుగానే ఓపెన్ చేసి పెట్టున్నారు.
ఇప్పుడు మాట్లాడేది దూరే ప్రసాద్ అన్న.
ఇంత లైవ్లో ఫ్రాడ్ అయితే చూడండి గైస్.
అన్న దీంట్లో ఆగన్నా ఒక నిమిషం అన్న,
మా
సెంటర్లోనే ఉన్నా, మీరు ఇచ్చిన కాడే ఉన్నారండి. హలో ప్రసాద్ అన్న, హలో
వస్తుందా
మమ్మల్ని చూపి ఆన్లైన్ అంతా నమ్మకండి, ఇదంతా ఫ్రాడ్
ఎత్తలేదు కదరా. హలో
ఫ్రాడ్ గాయస్.
ఫ్రాడ్ గాయస్ ఇదంతా.
అన్న దీంట్లో ఫోనే రాలేదన్నా, ఫోనే లేదు దీంట్లో.
బ్రో ఫోనే రాలేదు బ్రో, అంతా ఫోనే లేదు.
ఫోన్ ఆడుంది దీంట్లో, ఒట్టి చార్జరే ఉంది.
ఇదో ఇట్టే ఓపెన్ ఇట్టే ఓపెన్ అయిపోయింది.
వీడియో కూడా తీసాను నేను. ఆహా, ఓపెన్ చేసే ఉంది అది.
సార్ కస్టమర్ కేర్ కాల్ చేయండి బ్రో.
ఆయన అట్టు పోయిండు, ఇంక నేను ఓపెన్ చేసినానా, వీడియో ఉందిలే, వీడియో తీసిన. ఫోన్ లేదు, ఒట్టి చార్జర్ ఉంది, ఫోన్ ఉంది.
ఆన్లైన్ నమ్మకాకండి గైస్, నమ్మితే ఇది బొంగులోపాలే.
ఆహా,
చూడండి, ఏం లేదు, ఛార్జింగ్ చార్జర్ మాత్రమే ఉంది.
చూడండి, ఫోన్ తప్ప మిగతా అన్నీ వచ్చింది. అంటే చార్జర్ వేరే ఫోన్ పెట్టుకోమని చార్జర్ ఇచ్చేసిండు అనమాట. అది నన్ను
కేబుల్ మాత్రం రిటర్న్ ఇచ్చేది లేదు ఫ్రెండ్స్.
కేబుల్ కూడా ఉండిచ్చిండు. అది ఎందుకంటే మీకే పాత ఫోన్ పెట్టు చచ్చిపోండి అంటే డబ్బులు రయ్యా.
ఆల్రెడీ
అన్బాక్సింగ్ అయిపోయింది లోపలే.
అయిపోయింది.
ఇప్పుడు దాంట్లో ఫోన్ లేదన్న, వీడియో కూడా ఉంది. వీడియో మచ్చా.